కందిపప్పు ఉడికించేటప్పుడు తొందరగా ఉడకాలన్నా ఆ పప్పు రుచిగా రావాలన్నా అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి ఉడికించండి. తొందరగాను ఉడుకుతుంది, ఇంకా రుచిగాను ఉంటుంది. ఇంకా బంగాళాదుంపలు ఉడికించిన తర్వాత ఒక్కొక్కసారి తొక్క సులువుగా రాదు కదా, తొక్క సులువుగా రావాలంటే ఉడికించేటప్పుడు ఫోర్క్తో కొంచెం ఘాట్లు పెట్టి అప్పుడు ఉడికిస్తే తొక్క సులువుగా వచ్చేస్తుంది. కరివేపాకు ఆకులు గాజు సీసాలో వేసి గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజుల పాటు చెడిపోకుండా ఉంటాయి. యాలకలు పొడి చేసేటప్పుడు తొక్కలు పడేస్తూ ఉంటాం కదా, ఆ తొక్కని పడేయకుండా కొంచెం పంచదార వేసి మిక్సీ చేసి టీ పొడిలో కలిపితే టీ మంచి సువాసన వస్తుంది. నిమ్మకాయలు కోసేటప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కాసేపు గది ఉష్ణోగ్రతకు చేరిన తర్వాత కోస్తే నిమ్మకాయల నుంచి రసం ఎక్కువగా వస్తుంది. పొరపాటున నూనె ఒలికిపోతే అక్కడ కొంచెం మైదాపిండి వేస్తే మైదా నూనెను మొత్తం పీలుస్తుంది. అప్పుడు శుభ్రం చేయడం సులువవుతుంది. ఇంకా చేప ముక్కలకు శనగపిండి పట్టించి ఐదు నిమిషాల తర్వాత శుభ్రం చేస్తే నీచు వాసన మొత్తం పోతుంది. ఎండు కొబ్బరి చిప్పను కందిపప్పు డబ్బాలో వేస్తే పురుగు పట్టకుండా ఎక్కువ రోజుల పాటు కందిపప్పు నిల్వ ఉంటుంది. లెదర్ షూ పాత లుక్కు వస్తే దాని మీద నిమ్మకాయతో రుద్ది అది ఆరాక తుడిచి పాలిష్ వేస్తే షూ కొత్త దానిలా అవుతుంది. ఇంకా ఇంగువను నిప్పులపై వేసి ఆ పొగపై పచ్చడి జాడీ పెట్టి బోర్లించి పట్టుకుంటే తర్వాత పచ్చడి జాడీలో పచ్చడి పెట్టినా కూడా అది బూజు పట్టకుండా ఉంటుంది. పచ్చి బీట్రూట్, క్యారెట్, ఆలు సమపాలలో తీసుకుని మిక్స్ చేసి అందులో హాఫ్ స్పూన్ తేనె కలిపి వారానికి ఒకసారి ప్యాక్లా వేస్తే గులాబీ కలర్ వస్తుంది ముఖం. పూరీలు పొంగి మంచి రుచిగా రావాలంటే పిండి కలిపేటప్పుడే ఆ పిండిలో ఒక స్పూన్ కాగిన నూనె పోసి కలిపితే పూరీలు బాగా పొంగి రుచిగా ఉంటాయి. దోశలు పల్చగా రావాలంటే గుప్పెడు సగ్గుబియ్యం కలిపి నానబెట్టి రుబ్బితే పల్చగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. పాలు అడుగంటకుండా ఉండాలంటే ముందు ఆ గిన్నెలో కొంచెం నీళ్లు పోసి వేడి చేసి ఆ నీళ్ళను పారపోసిన తర్వాత పాలు పోస్తే అడుగు అంటకుండా ఉంటాయి. బంగాళదుంప చిప్స్ బాగా తెల్లగా కరకరలాడేలా రావాలంటే తరిగిన ముక్కలను పటిక కలిపిన నీళ్ళల్లో కాసేపు నానబెట్టి తర్వాత ఆ నీళ్ళను వడకట్టి నూనెలో వేస్తే కరకరలాడుతూ బాగా వస్తాయి.